Nellore rural MLA కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి. అందరి సమిష్టి కృషితోనే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్రంలోనే nellore రూరల్ కు మొదటి స్థానం వచ్చిందని, nellore రూరల్లో రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు, nellore రూరల్ సమగ్ర అభివృద్ధి నా లక్ష్యమని ఆయన తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో nellore రూరల్లో 100కి 100% గెలిచి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశారని వారికి నా అభినందనలు అంటూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త బూత్ కన్వీనర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతిరోజు కూడా ఆయా ప్రాంతాల్లో ఇల్లిళ్ళు తిరిగి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఆ యొక్క సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే nellore రూరల్ నియోజకవర్గం అగ్రస్థానంలో నిలిచింది. ఈరోజు 14వ తారీఖు, 2వ తారీఖున కార్యక్రమాన్ని ప్రారంభించాం. 12 రోజుల్లో nellore రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ 12 రోజుల పాటు తమ పనులన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకి తిరిగినటువంటి ఈ గడప గడప కార్యక్రమం రాష్ట్రంలోనే nellore రూరల్ ప్రథమ స్థానంలో రావటం మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇది nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమిష్టి కృషి ఫలితం, సమిష్టి కష్టం. ఇందుకు కష్టం చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సుపరిపాలన తొలి కార్యక్రమంలో మా కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ, మా నాయకులు కానీ ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రజల్లో ఒక అపూర్వ స్పందన, ప్రజలందరి నోటి వెంట ఒకే మాట, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ, ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇంటింటికి 4000 పెన్షన్ కానీ, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బులు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు, పేదవాడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కానీ, అన్నదాత సుఖీభవ కింద అతి త్వరలో రైతులకి ప్రోత్సాహక నిధులు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధానిని నిర్మిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. వీటన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు 25 ఏళ్ల ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంప్యూటర్లు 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 అంటే చాలామంది కంప్యూటర్లు కూడిపెడతాయా, కంప్యూటర్లు ప్రజలకు ఏం మేలు చేస్తాయని ఒక దుష్ప్రచారం చేశారు. మేమందరం కూడా ఆ రోజు నిజమేనని నమ్మాం. కానీ ఆ తర్వాత కంప్యూటర్ రంగంలో వచ్చిన మార్పులు ఈనాడు ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళు అత్యధిక స్థానంలో కంప్యూటర్ రంగంలో ఉన్నారంటే కంప్యూటర్లు కూడిపెట్టడమే కాదు, గుడ్డ తీసేయటమే కాదు, ఇళ్ళు సైతం కట్టించి లక్షల కుటుంబాల దశ దిశ మార్చాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. అదే రీతిలో ఈనాడు ప్రపంచం అంతా quantum valley, quantum valley, quantum valley అంటుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని విధంగా అందరికంటే వేగవంతంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఆచరణలు చూపిస్తూ ఉన్నారో రాబోయే 3 తరాలకి ఇది ఎంతో మేలు చేయబోతుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క తొలి అడుగు సుపరిపాలన గడప గడప కార్యక్రమంలో nellore రూరల్ నియోజకవర్గంలో 1వ క్లస్టర్ ఇన్ఛార్జ్ చిరంజీవి గౌడ్ రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ షాబీర్ ఖాన్, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ కనుపర్తి గంగాధర్, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచల్ నాయుడు, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ దొడ్డపనేని రాజానాయుడు, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, 10వ క్లస్టర్ ఇన్ఛార్జ్ నందిమండలం భానుశ్రీ. గ్రామాల ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఒక క్లస్టర్కి సారంగం గున్నయ్య గారు, మరో క్లస్టర్కి జల్దంగ్ సుధాకర్ గారు. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలకి కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఒకటో క్లస్టర్ ఇన్ఛార్జ్ తంబి శ్రీనివాసులు, రెండో క్లస్టర్ ఇన్ఛార్జ్ మనుబోలు రామ్మోహన్ రెడ్డి, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ కాదర్ బాషా, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ పిగిలం నరేష్ యాదవ్, ఐదో క్లస్టర్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర, ఆరో క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎల్పి కృష్ణారెడ్డి, ఏడో క్లస్టర్ ఇన్ఛార్జ్ తిప్పిరెడ్డి మమతారెడ్డి, ఎనిమిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్నాటి మస్తాన్ నాయుడు, తొమ్మిదో cluster incharge cluster co incharge ఏదైతే ఆ యొక్క లక్ష్మీరెడ్డి, అదేవిధంగా తొమ్మిదో క్లస్టర్ ఇన్ఛార్జ్ మనం Penchal Naidu, co cluster incharge LP Krishna Reddy, అదేవిధంగా మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, ఆ క్లస్టర్ కో ఇన్ఛార్జ్ లక్ష్మీరెడ్డి, మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ కో ఇన్ఛార్జ్ విష్ణుప్రియ. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వీరే కాదు, డివిజన్ అధ్యక్షులు, ఒకటో డివిజన్ అధ్యక్షులు జావీద్, రెండో డివిజన్ అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా 12వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇంగిలాల అబ్రహం అన్న, 17వ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు దత్తాత్రేయ డివిజన్ అధ్యక్షుడు, 18వ డివిజన్ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసులు రెడ్డి, 19వ డివిజన్ అధ్యక్షుడు బొప్పన ప్రసాద్, 20వ డివిజన్ అధ్యక్షుడు దారా మల్లి, 21 అధ్యక్షుడు చాంద్ బాషా, 22 అధ్యక్షుడు యానాద్ రెడ్డి, 23 అధ్యక్షుడు మేకల మధు యాదవ్, 24 అధ్యక్షుడు గోండాల రవి మాదిగ, అదేవిధంగా 25 డివిజన్ అధ్యక్షుడు బైనబోయిన శేషు యాదవ్, 26 డివిజన్ అధ్యక్షుడు పురుషోత్తం యాదవ్, 27 డివిజన్ అధ్యక్షుడు మురారి, 28వ డివిజన్ అధ్యక్షుడు చక్కసాయి సునీల్, 29 అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య, 30 డివిజన్ అధ్యక్షుడు యానాదయ్య, 31వ డివిజన్ అధ్యక్షుడు కోకాటి హరి యాదవ్, 32వ డివిజన్ అధ్యక్షుడు నీళ్ల సునీల్, అదేవిధంగా 32వ డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, 33వ డివిజన్ 32వ డివిజన్ అధ్యక్షుడు మన సునీల్, 33వ డివిజన్ అధ్యక్షుడు హజరత్ నాయుడు, 34వ డివిజన్ అధ్యక్షుడు షేక్ మస్తాన్, 35వ డివిజన్ అధ్యక్షుడు మద్దా బర్నాబాస్, 36 అధ్యక్షుడు రసూల్, 37 అధ్యక్షుడు శ్రీనాథ్, 38 అధ్యక్షుడు నాగ వినోద్ రెడ్డి, 41 అధ్యక్షుడు ఉచ్చూరు సురేష్ బాబు. వీరందరూ కాకుండా వీరికి తోడు ఏదైతే అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎస్సీసెల్ అధ్యక్షులు అరవ శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులు కొంచాల విజయభాస్కర్, ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి శ్రీనివాసులు, మహిళా అధ్యక్షురాలు తోట శోభారాణి, విద్యార్థి విభాగం అధ్యక్షురాలు ఆషిక్ అలీఖాన్, అదేవిధంగా యువత అధ్యక్షుడు నందిపాటి శ్యామ్ మాదిగ, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బిల్లుపాటి రవి, డాక్టర్ సెల్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, లీగల్ సెల్ అధ్యక్షుడు అన్వర్ బాషా, క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు జంగం సుబ్బన్న, అంగన్వాడీ అధ్యక్షురాలు శాంతి, వీరందరూ కూడా దివ్యాంగుల అధ్యక్షులు ఏదైతే nellore రూరల్ నియోజకవర్గం దివ్యాంగుల అధ్యక్షులు కాదర్ బాషా, వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు మన అస్లాం, షేక్ అస్లాం ఏమో మైనార్టీ సెల్ అధ్యక్షుడు, జంగం సుబ్బన్న క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు, వీర సోషల్ మీడియా సంబంధించి ఐటీడీపీ రాము, వీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రూరల్ మండల కన్వీనర్ ప్రదీప్, అదేవిధంగా రూరల్ క్లస్టర్ కో ఇన్ఛార్జీలు ఏదైతే శివ కావచ్చు, అదేవిధంగా సౌత్ మోపూర్ శేఖర్ కావచ్చు, వీరే కాకుండా పార్టీలో ఉండే సీనియర్ నాయకులైనటువంటి మా పొట్టేపాళెం ఇందుపూరు శ్రీనివాసరెడ్డి కావచ్చు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు కావచ్చు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, రూరల్ నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు మనుబోలు సికిందర్ రెడ్డి, అదేవిధంగా సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, అదేవిధంగా మన మురళీనాయుడు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కంటేపల్లి సాయిబాబా కావచ్చు, మా యొక్క అన్నంగి రమణన్న ఏదైతే 20 డివిజన్ ఆ యొక్క సీనియర్ నాయకుడు అన్నంగి రమణయ్య గారు, అదేవిధంగా భక్తవత్సల నగర్లో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి యోగానందం, వీరందరూ కూడా అదేవిధంగా ఈ యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఎంతోమంది మా యొక్క వేదాయపాలెం ప్రాంతానికి సంబంధించి శివాచారి కావచ్చు, వీరందరూ కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి జెన్నీ రమణయ్య కావచ్చు, భుజంలూరు ప్రాంతానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు మాతంగి కృష్ణ కావచ్చు, వీరందరూ కూడా ఎంతో కష్టం చేశారు. డివిజన్ కార్పొరేటర్ల పరంగా వీళ్ళందరికీ సహకారం అందించిన వ్యక్తులు చూసుకుంటే 1వ డివిజన్ నుంచి నాగరాజ్ గౌడ్, 2వ డివిజన్ నుంచి రామ్మోహన్ యాదవ్, 18వ డివిజన్ నుంచి మా అశోక్ నాయుడు, 20వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 19వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 20వ డివిజన్ నుంచి చేజర్ల మహేష్, అదేవిధంగా 22వ డివిజన్ నుంచి మూలే విజయభాస్కర్ రెడ్డి, 23 ఏదైతే ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, 24వ డివిజన్ అరవ శాంతి, 25వ డివిజన్ బద్దిపూడి గిరి, 26వ డివిజన్ మా యొక్క పురుషోత్తం సతీమణి మంజులాగా సుప్రజ, బూడి సుప్రజ, అదేవిధంగా మురారి వారి ఇటు డివిజన్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా 28వ డివిజన్ కార్పొరేటర్ అహల్య కావచ్చు, అదేవిధంగా మా యొక్క బత్తల కృష్ణ 31వ డివిజన్ వారి సతీమణి బత్తల మంజుల కార్పొరేటర్, ఆ యొక్క బత్తల కృష్ణ అక్కడ సీనియర్ నాయకుడు, అదేవిధంగా 32 తాళ్ళూరు అవినాష్ కానీ, అదేవిధంగా 33వ డివిజన్ సంబంధించినటువంటి కరణం మంజుల కానీ, 34వ డివిజన్ సంబంధించి స్వామీద కానీ, 35వ డివిజన్ ఏకసిరి శరత్, వీరందరూ కూడా 41వ డివిజన్ సంబంధించి కువాకుల విజయలక్ష్మి, అదేవిధంగా 36వ డివిజన్ ఏదైతే కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, వారి భర్త పిండి సురేష్, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ nellore రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్ దగ్గర నుంచి, బూత్ కో కన్వీనర్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి, కార్పొరేటర్ల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, మండలాధ్యక్షుడి దగ్గర నుంచి, అదే మండలాధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ యాదవ్ వీరి దగ్గర నుంచి, మా యొక్క జడ్పీటీసీ కోఆప్షన్ అల్లాబక్షు దగ్గర నుంచి, నగర కార్పొరేషన్లో ఏదైతే మా యొక్క శంషుద్దీన్ సతీమణి ఆ యొక్క కోఆప్షన్ షహీద్ వహీదా కోఆప్షన్ సభ్యురాలు, వీరందరూ కూడా ప్రతి కార్యకర్త nellore రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సమిష్టి ఫలితమే nellore రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1 ర్యాంక్ వచ్చిందని చెప్పిన కూడా సవినయంగా మనం ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతాం. తెలుగుదేశం పార్టీ కూటమి nellore రూరల్ నియోజకవర్గంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో 100కి 100% 26 డివిజన్లు, 18 పంచాయతీలు, 12 ఎంపీటీసీలు, 1 జడ్పీటీసీ, 1 ఎంపీపీ, ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా nellore రూరల్ నియోజకవర్గంలో 100కి 100% ఫలితాలు సాధించి ఏ విధంగానైతే రూరల్ నియోజకవర్గ ప్రజల్లో అభిమానం సంపాదించామో అదే అభిమానాన్ని ఇప్పటికి కూడా కొనసాగించి వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి nellore రూరల్ నియోజకవర్గంలో 100కి 100% అన్ని రకాల కూడా గెలవబోతున్నాం. అందరికీ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతామని చెప్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం నేను మనవి చేసేది ఒకటే, 20-25 సంవత్సరాల ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడు ఉన్న రాజకీయాలు వేరు. ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ ఎమ్మెల్యే అయితే నిరంతరం ప్రజల్లో ఉంటాడో వారే నాయకులు. ఏ నాయకుడైతే నేను కార్పొరేటర్నయ్యా, నేను సర్పంచ్నయ్యా, నేను ఎంపీటీసీనయ్యా, నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ప్రజలకు సంబంధం లేదు, 5 ఏళ్లకోసారి దండం పెడతాను, ప్రజలు నాకు దండం పెట్టాలంటే అది జరిగే పని కాదు, అది జరగదు. ఆ రాజకీయాలకి చెల్లు చీటి ఎప్పుడైపోయింది. దయచేసి దీన్ని గమనించి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రజల్లో ఉండటం అలవాటు చేసుకోండి. మీకు nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కానీ, nellore రూరల్ మండల ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి కానీ, మేమందరం కూడా ఈ యొక్క రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మొత్తం 24x7 మీకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఫోన్ చేస్తే స్పందిస్తాం, అన్ని రకాల ప్రోత్సహిస్తాం. తిరగండి ప్రజల్లో, ఎదగండి నాయకులుగా. ప్రజల్లో తిరిగే వాళ్ళకి, ఎదగాలనుకునే వాళ్ళకి nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలా మేము తిరగం, ఇంకొకరిని తిరగనివ్వం. ఎమ్మెల్యే కాడికి వచ్చి మాటలు చెప్తాం అంటే నాకు కూడా మాటలు బాగా వచ్చు, మీ అంత రాకుండా నాకు కూడా మాటలు బాగా వచ్చు, మాటలు చెప్పేవాళ్ళంత రాకుండా మాటలు నాకు వచ్చు, నేను మాటలు చెప్తా, కప్పు టీ ఇస్తా, దాంట్లో ఏం తేడాలే. కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజల్లో కష్టించి పనిచేస్తారో వాళ్ళని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే జీవితంలో కష్టాన్ని నమ్ముకుని, కష్టాన్ని ఇష్టంగా చేసుకుని వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఆ కష్టం విలువ, కార్యకర్త కన్నీటి విలువ, కార్యకర్త కష్టాల విలువ, కార్యకర్తల నష్టాల విలువ, కార్యకర్త ఆకాంక్షల విలువ, కార్యకర్తల మనోభావాల విలువ స్వయంగా అనుభవించినటువంటి కార్యకర్తను కాబట్టి నేను 3 సార్లు ఎమ్మెల్యేనైనా నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అనుకోను, సగటు రాజకీయ కార్యకర్తగానే భావిస్తా, విద్యార్థిగానే భావిస్తా. నేను ఎప్పటికీ రాజకీయాల్లో లెక్చరర్ని కాను, ప్రొఫెసర్ని కాను, డాక్టరేట్ తీసుకోలేదు, ఎప్పటికీ విద్యార్థినే.